ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి పెను ప్రమాదం అనేది పొంచి ఉంది. ఒక స్త్రీ నీ వెనుకే తల్లి నీకు అపాయం కలిగించబోతోంది. అది ఎవరో తెలిస్తే ఆ పేరు కూడా నేను నీకు ఇక్కడే చెప్తాను, జాగ్రత్తగా విను అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఆ సమస్యలు ఎలా తీర్చుకోవాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాల సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా జరగాలి అంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. బిడ్డ, ఎన్నో రకాల సమస్యలు, కష్టాలు, బాధలు జీవితంలో నీకు ఎన్నో ఎన్నో అనుభవాలు, ఇప్పటి వరకు కొన్ని సంతోషకరమైన అనుభవాలు నీకు అయి ఉండవచ్చు, కొన్ని బాధతో కూడిన అనుభవాలు కూడా అయి ఉండవచ్చు. కానీ ఎక్కువగా కష్టాలు పడిన అనుభవాలే నీకు ఎదురయ్యాయి. అయినప్పటికీ కూడాను మనోధైర్యం, మనోనిబ్బరం అన్నీ కూడా కూడకట్టుకొని నేను బలంగా నిలబడాలి, నేను ఎప్పుడూ కూడా నా యొక్క ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు, నేను నా కుటుంబానికి ఒక అండగా నుంచోవాలి అని చెప్పి చాలా గట్టి పట్టుదలతో నిలబడ్డావు. అయినప్పటికీ కూడాను నీ యొక్క ఈ పట్టుదలని చూసి చాలామంది కూడా నిన్ను చూసి అసూయ పడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు అలా చూసి అసూయ పడే వాళ్ళల్లో ఒక స్త్రీ కూడా ఉంది. ఆ స్త్రీ ఎవరో చెప్తే నిజంగా నువ్వు ఆశ్చర్యపోతావు. ఎందుకంటే ఆ స్త్రీ బయట వారు కాదు, మీ ఇంట్లో వారే. అదెవరో కూడా నేను చెప్తాను. చెప్పే ముందు ఈ చిన్న కథని చెప్తాను. ఈ కథ కూడా నీకు జీవితానికి ఒక సంబంధం ఉన్న కథ అని చెప్పి గుర్తుంచుకో. ఒక ఊర్లో అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యంలో ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారి కింద ఒక సం అంటే సైనికులు, ఆ సైనికులకి ఒక సైనికాధిపతి, రాజు అంటే తప్పకుండా మంత్రి ఉంటారు. ఆ ఇక ఆ రాజ్యం అంతా కూడా చక్కగా చూసుకోవడానికి రాజు కూడా మంచిగా చూసుకోవడం, ఆ యొక్క ప్రజలకు ఎటువంటి ఆపద కలిగించకుండా చూసుకోవడం, ఇలా రాజుకు కూడా ఒక గొప్ప పేరుందనమాట. అప్పటి రోజుల్లో ఇప్పుడు అనుకోండి మొబైల్ ఫోన్స్ అని చెప్పి, లేకుంటే టీవీలు అని చెప్పి, టైం పాస్కి కాసేపు గ్రౌండ్కి వెళ్ళి కూర్చోవడం అని చెప్పి, ముచ్చట్లు ఆడటం అని చెప్పి అలా ఉండేవి. కానీ రాజుల కాలంలో అలా కాదు. రాజులకి టైం పాస్ అవ్వాలంటే వేటకు వెళ్ళేవాళ్ళు అనమాట. అడవులో ఉండే జంతువుల్ని వేటాడేవాళ్ళు. అది కూడా సాధు జంతువుల్ని వేటాడేవాళ్ళు కాదు, క్రూర జంతువులు ఉంటాయి కదా, వారి యొక్క అంటే ఆ రాజ్యంలో ఉండే ప్రజలకు ఆపద కలిగించేవి. అడవి పందులని కానీ, లేదంటే అడవి దున్నపోతులని కానీ, లేదా పులులు కానీ, సింహాలు కానీ, ఆ రాజ్యంలో ఉండే ప్రజలకు నష్టాన్ని కలిగించే జంతువులు ఏవైతే ఉంటాయో ఆ జంతువులని వేటాడి వాటిని చంపి ఆ రాజులు వారి యొక్క వీరత్వాన్ని చూపుకునే వాళ్ళు అనమాట. అంటే వాళ్ళు ఒక సిగ్నేచర్ అనమాట వాళ్ళకది. అయితే ఆ రాజు కూడా ఆ వేటాడటానికి ఒకరోజు అడవికి బయలుదేరతాడనమాట. ఆ బయలుదేరే సమయంలో మరి రాజు అంటే రాజు ఒక్కడే వెళ్ళడు కదా, రాజుతో పాటు సైనికులు వెళ్తారు, సైనికాధిపతి వెళ్తారు, మంత్రి వెళ్తారు, అందరూ వెళ్తారు కదా. అయితే ఆ రాజు వెళ్ళినప్పుడు ఎటు వెళ్ళాడా రాజు అని చెప్పి అడవిలోకి అందరూ బయలుదేరినప్పుడు తలా ఒక దిక్కుకు వెళ్ళిపోయి ఒకళ్ళకి ఒకళ్ళు ఎదురవ్వరనమాట. అలా ఎదురవ్వకపోయేసరికి ఆ ముందు సైనికులు వెళ్తారనమాట. ఒక రూట్లో వెళ్తారు అడవిలో. ఒక రూట్కి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక పెద్ద మహర్షి, అంటే ఒక గురువు, ఒక స్వామి, ఇప్పుడు తపస్సు చేసుకుంటూ ఉంటారు కదా అడవులలో మహర్షులు, ఋషులు అని చెప్పి అంటారు. అలా ఒక మహా ఋషి, చాలా వయస్సులో పెద్ద ఆయన, ఆయన ఆయన కూర్చొని ఘోరమైన తపస్సులో కూర్చొని ఉన్నారనమాట. ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటే ముందు సైనికులు సైనికులు వెళ్ళి, ఓ స్వామి, ఇటేమన్నా ఎవరన్నా వెళ్ళటం ఏమన్నా గమనించావా అంటే, ఆ స్వామికి ఇక్కడ మన దురదృష్టకరం ఏంటి అంటే కనుక స్వామికి కళ్ళు లేవు. కళ్ళు లేకపోయేసరికి ఇంకా అది గమనించిన సైనికులు, ఓ గుడ్డి స్వామి, ఓ గుడ్డి స్వామి అని కూడా కాదు, ఓ గుడ్డోడా, ఇక్కడ ఇటు ఎవరన్నా వెళ్తాం చూసావా, అయినా నువ్వేం చూస్తావులే గుడ్డోడు కదా, కానీ కానీ అని చెప్పి వెళ్ళిపోతారనమాట సైనికులు. ఇక తరువాత సైనికాధిపతి, అంటే ఆ సైనికులందరికీ కూడా ఒక లీడర్ ఉంటాడు కదా, ఆయనే సైనికాధిపతి. ఆ సైనికాధిపతి అటుగా వెళ్ళి ఆ యొక్క స్వామి తపస్సులో ఉన్న ఋషి ఎవరైతే ఉన్నారో ఆ ఋషి కళ్ళే చూసి, అయ్యో గుడ్డిస్వామి, ఇటు ఎవరన్నా వెళ్తాం గమనించావా అని చెప్పి అడుగుతారనమాట. అయితే ఇంకా ఆయన ఇచ్చే సమాధానం ఆయన ఇస్తారు. ఇక తరువాత ఈ సైనిక అధిపతి వెనకమాలే మంత్రి వెళ్తాడనమాట. మంత్రి కొంచెం చదువుకున్నవాడు, కాస్త మంచి చెడు తెలిసినవాడు, కాస్త తెలివైనవాడు కూడా కాబట్టే ఆ రాజ్యంలో మంత్రిగా నియమింపబడతాడు. కాబట్టి మంత్రి అడుగు, అయ్యా మహర్షి, ఇటు ఎవరన్నా ప్రజలు గుర్రం మీద వెళ్ళటం చూసారా, గమనించారా? మాకు క్షమించాలి, మీకు కళ్ళు లేవనుకుంటా, క్షమించండి, ఎవరన్నా అలికిడి ఏమన్నా మీకు అనిపించిందా ఇటు వెళ్ళడం అని చెప్పి కొంచెం నిదానంగా నెమ్మదిగా అడుగుతాడనమాట. ఇక తర్వాత రాజు, ఆ రాజుగారు అటు మంత్రి వెళ్ళిపోయిన తర్వాత రాజు కూడా అదే దారిలో వచ్చి, ఆ అయ్యా స్వామ స్వామి మహారాజా అధిపతి అంటే ఆ యొక్క పేరులో కూడా ఆ పలకడంలో కూడా ఆ ఋషి మహా మహాతపస్వి అట్లా ఒక పెద్ద పేరుతోటి పిలుస్తాడనమాట. అంటే బాగా గౌరవం ఇస్తారనమాట స్వాములకి, ఆ మహర్షులకి మహారాజులు చాలా గౌరవాన్ని ఇస్తారు. వాళ్ళని మంచిగా స సత్కరించుకుంటారు, గౌరవిస్తారు, భోజనం పెడతారు, వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన విలువనిస్తారనమాట. అలాగే అయ్యా మహాతపస్వి మహారాజాధిపతి, అయ్యా నమస్కారము, మీకు వందనాలు, ఇటు ఎవరన్నా వెళ్ళడం చూసారా, క్షమించాలి, మీకు కళ్ళు లేవనుకుంటా కదా, మీరు అలికిడి ఏమన్నా గమనించారా అని చెప్పి అడుగుతారనమాట. అయితే ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఎవరెవరు అడిగే, ఎందుకంటే అక్కడ ఆ యొక్క తపస్సు చేసుకునే ఆ యొక్క ఋషికి కళ్ళు లేవు. ఎవరు సైనికులు, ఎవరు సైనికాధిపతి, ఎవరు మంత్రి, ఎవరు రాజు అని చెప్పి ఆ యొక్క మునికి, ఆ ఋషి అంటే తపస్సు చేసుకునే ఋషికి తెలియదనమాట. తెలియకపోయేసరికి ఇక మహారాజు అడిగేసరికి చివరికి ఆ మహారాజుకి ఇలా సమాధానం చెప్తాడు. అయ్యా మహారాజా మీకు నమస్కారములు అని అని చెప్తే మహారాజు అంటారు, అయ్యో స్వామి మీకు కళ్ళు లేవు కదా, మరి నేను మహారాజుని అని చెప్పి మీకు ఎలా తెలుసు? ఎంతైనా మీ అంత అనుభవం మీకున్న ఆ యొక్క ఆంతరిక దైవశక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కదా, మీరు నన్ను మహారాజు అని చెప్పి ఎలా గుర్తుపట్టారు, మీకు కళ్ళు లేవు కదా అని చెప్పి అడిగితే అప్పుడు ఆ తపస్సు చేసుకునే ఋషి చెప్తారు, మీరు నన్ను పిలిచిన విధానం ఉంది కదా, ఆ మహా తపస్వి మహారాజేష్ మహారాజు అని చెప్పి ఇట్లా పిలిచారు కదా, ఇలా పిలవగలిగేది కేవలం మహారాజులు మాత్రమే. ఈ యొక్క మహారాజులకి మాత్రమే మమ్మల్ని గుర్తించి మాకు ఇంత గౌరవ మర్యాదలని అనేది ఇస్తారనమాట. కాబట్టి మీరు మహారాజు అని చెప్పి నేను గుర్తించగలిగాను. అయితే ఇటు వెళ్ళారు. అయితే మొదట నన్ను ఒకళ్ళు అడిగారు, వాళ్ళు సైనికులు, తరువాత అడిగిన అతను సైనికాధిపతి, తర్వాత అడిగిన అతను మంత్రి. ఇలా మీ రాజ్యానికి సంబంధించిన వాళ్ళే బహుశా అయి ఉండవచ్చు. ఒక ముగ్గురు మూడు ట్రిప్పులుగా వచ్చి నన్నైతే అడిగారు అని అంటే మళ్ళీ మహారాజుకు ఆశ్చర్యం వేస్తుంది. అదేంటి మహారాజా, ఎలా మీరు సైనికులు వెళ్ళారు అని చెప్పి, సైనికాధిపతి వెళ్ళారు అని చెప్పి, మంత్రి వెళ్ళారు అని చెప్పి ఎలా చెప్తున్నారు? మీకు అసలు ఆ యొక్క వాళ్ళు ఏ వృత్తిలో ఉన్నారు అనేది మీకు ఎలా తెలిసింది? నేనైతే మీకు ఇంకా చెప్పలేదు కదా, కానీ నిజానికి మేము సైనికులము, ఈ సైనికాధిపతి, మంత్రి, నేనే వచ్చాము ఇక్కడికి. మీరు భలే కరెక్ట్గా చెప్పారు, ఎలా చెప్పగలిగారు? మీకు కళ్ళు లేవు కదా, క్షమించండి ఇలా అంటున్నందుకు మళ్ళీ మళ్ళీ, మరి ఎలా అని చెప్పి అడిగితే అప్పుడు ఆ తపస్వి అంటే ఆ మహా ఋషి ఏమని చెప్తారు అంటే, నాయన మొదట నన్ను పలకరించిన వాళ్ళు ఏ గుడ్డోడా ఇటు ఎవరన్నా వెళ్ళారా అని చెప్పి అడిగాడు. అంటే ఆ యొక్క మాట తీరు ఏ విధంగా ఉంది అంటే, గుడ్డోడా అండి, నేను వయసులో పెద్దవాణ్ణి, నేను ఋషిని, తపస్సు చేసుకుంటున్నాను, ఒక గౌరవమైన స్థానంలో కూర్చొని ఆ పరమేశ్వరునికి నా జీవితాన్ని అంకితాన్ని ఇచ్చాను, అయినా కూడా నన్నే గుడ్డోడా అని చెప్పి పిలిచారు అంటే దాన్ని బట్టి వారి స్థాయి ఏంటో నేను అర్థం చేసుకున్నాను. తర్వాత వచ్చిన ఆయనేమో గుడ్డి స్వామి అని చెప్పి పిలిచారు. అంటే అతనిలో అహంకారము ఉంది, మర్యాద ఉంది. స్వామి అని చెప్పి కొంచెం మర్యాదగా పిలిచాడు, ఆ గుడ్డి అని చెప్పి కొంచెం అహంకారాన్ని చూపించాడు. అతడు నాకు తెలిసి సైనిక అధిపతి అయి ఉండవచ్చు. తరువాత వ్యక్తి అయ్యా మహర్షి స్వామీజీ అని చెప్పి పిలిచారు, ఆయన మంత్రి. ఇక్కడ పిలిచే పిలుపును బట్టి నేను వారి యొక్క స్థాయిని కేటాయించాను, ఇదే బహుశా మీ యొక్క ఆ రాజ్యంలో ఉండవారు అయి ఉండవచ్చు అనేసరికి మహారాజుకి చాలా ఆశ్చర్యం వేస్తుంది అనమాట. అయితే ఇక్కడతో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న మాట ఏంటి అంటే కనుక, తల్లి ఎప్పుడైనా కానీ మనిషి మాట్లాడే తీరును బట్టి ఆ మనిషి యొక్క మనస్తత్వాన్ని, ఆ మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని, ఆలోచన తత్వాన్ని అంచనా చాలా తేలికగా వేయవచ్చు. అలాగే ఇక్కడ ఆ యొక్క ఋషి ఏ విధంగా అయితే మనిషి యొక్క మాట తీరును బట్టి వాళ్ళ యొక్క స్థాయిని కేటాయించారో, అదేవిధంగా మనిషి మాటను బట్టి కూడా ఎదుటి వారు ఎటువంటి వారా అని చెప్పి నువ్వు అర్థం చేసుకోగలగాలి. ఎంతో గౌరవాన్ని ఇచ్చి ఎంతో మర్యాదగా మాట్లాడేవారు చాలామంది ఉంటారు. అదేవిధంగా అసలు గౌరవం లేకుండా నీచంగా మాట్లాడేవారు కూడా చాలామంది ఉంటారు. కానీ గౌరవం లేకుండా నీచంగా మాట్లాడేవారు ఏదన్నా ఒక మాట అంటే మనం చిన్నబుచ్చుకొని బాధపడిపోతూ ఉంటాము. కానీ వారి స్థాయి అటువంటిది కాబట్టి, వారు కింద స్థాయిలో ఉన్నారు కాబట్టి వారి స్థాయికి తగ్గట్లుగా మాట్లాడారు అని చెప్పి వారి స్థాయి గురించి మనం ఎప్పుడూ ఆలోచించము. కానీ ఇక్కడ ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఒకరు నిన్ను మంచివారు కాదు అన్నారు అంటే వారు మంచివారు కాదు కాబట్టే నిన్ను మంచివారు కాదు అని చెప్పి అన్నారు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మంచివారు ఎప్పుడూ కూడా ఎదుటి వారిని నువ్వు మంచివాడివి కాదు అని చెప్పి అలా చెప్పరు. ఒకవేళ నిజంగా మంచివారు కాకపోయినప్పటికీ కూడాను, బాబు నువ్వు చేస్తున్న పని తప్పు, ఇలా చెయ్యకు, ఇలా ఉండాలమ్మా అని చెప్పి అది కూడా మంచి పద్ధతిలో చెప్తారనమాట. అలా నీ యొక్క స్థాయి నీ మాట తీరే తెలుపుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకొని నువ్వు మాట్లాడేటప్పుడు జాగ్రత్త, ఎదుటివారు నీతో మాట్లాడేటప్పుడు వారితో కూడా నువ్వు వారి స్థాయిని పట్టే వారికి విలువనివ్వడం అయితే నేర్చుకో. అర్థమైంది కదా? అయితే ఇప్పుడు మనకి బాబాగారు అసలు మాట అంటే ఎవరి ద్వారా పెను ప్రమాదం పొంచి ఉంది, ఏ స్త్రీ వల్ల అపాయం కలగబోతోంది అని చెప్పి ఆ మాటకు వస్తే, తల్లి నీ యొక్క బంధువులలో నీకంటూ అపాయం చెయ్యాలి అని చెప్పి ఒక స్త్రీ ఎప్పటినుంచో చూస్తూ ఉంది. ఎప్పుడెప్పుడా నిన్ను తక్కువ చేసి మాట్లాడదామా, ఎక్కడ ఏ పాయింట్ దొరికితే నిన్ను వెతుకుదామా, ఎక్కడ ఎలా దొరుకుతావా, ఎలా నిన్ను అంటే అలుసుగా చూద్దామా, ఎలా నిన్ను తొక్కేద్దామా, నీ యొక్క కుటుంబంలో పరిస్థితి ఏ రకంగానైనా మైనస్ అవుతుందా, భార్యాభర్తలు ఏమన్నా గొడవ పడుతున్నారా, బిడ్డలు ఏదన్నా తప్పు చేస్తున్నారా, ఇలా ప్రతీదీ కూడా కనిపెట్టి కనిపెట్టి కన్ను వేసి మరీ వీక్షిస్తున్నారు తల్లి. అదెవరో కూడా కేవలం నీకు మాత్రమే తెలుసు. అది నీ యొక్క బంధువులలో నీ ఇంటి పక్కనే కేవలం ఒక్క గోడ మాత్రమే అడ్డం ఉంటుంది. అది ఎవరో కూడా నీకు బాగా తెలుసు. కాబట్టి ఆ స్త్రీతో జాగ్రత్తగా ఉండు. ఆ పేరు కూడా నీకు బాగా తెలుసు. అటువంటి స్త్రీని ఎక్కడ ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచు. అలా ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి అంటే ముందు నువ్వు నీ కుటుంబాన్ని చక్కదిద్దుకోవాలి. ఇంట్లో మాట బయటకు వినపడకుండా ఎప్పటి పనులు అప్పుడు చక్కగా చేసుకుంటూ చూసుకుంటూ బిడ్డల్ని మంచి పొజిషన్లో ఉంచుతూ, మంచి చెడు వ్యత్యాసాలు నేర్పుతూ, మంచి చెడు తేడాలు చెప్తూ, మంచి పద్ధతులు నేర్పుతూ బిడ్డల్ని పెంచుకుంటూ భార్యాభర్తలు గొడవ లేకుండా అనుకువగా గౌరవంగా ఉంటే వారు ఎన్ని నంగ నాచి తుంగ బుర్ర వేషాలు వేసినా కూడా నీ దగ్గర సాగవు అనే విషయం వారికి తెలిసేలా నీ యొక్క తెలివితేటలను ప్రదర్శించాలి. ఆ స్త్రీకి నువ్వు ఎప్పుడూ కూడా చిక్కకూడదు. ఒకవేళ పొరపాటున కనుక నీ యొక్క తెలివి తక్కువ మాటలతో ఆ స్త్రీకి చిక్కావు అంటే కనుక నిన్ను మైనస్ చేయడానికి, నీ మీద చెడు ప్రచారాలు చేయడానికి కాచు కూర్చొని ఉంది, జాగ్రత్త అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని తెలుపకనే తెలిపారు. ఆ స్త్రీ ఎవరో కూడా మీకు బాగా తెలుసు, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీ ఇంటికి మీరు ఎదురుగా వెళ్తుంటే కుడి చేతి వైపు పక్క ఇంటి స్త్రీ మీకు చెడు చేయాలి అని చెప్పి చూస్తుంది, జాగ్రత్త. మరి ఆ యొక్క సందేశం, బాబాగారు చెప్పిన సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీ అందరికీ కూడా అర్థమైంది కదా, గ్రహించారు కదా, నచ్చింది కదా. మరి ఈ సందేశం, ఈ కథ మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.